Hi friends, welcome back to my channel. నేను మహాలక్ష్మి. ఈరోజు మన వీడియోలో కాకరకాయ చిప్స్ ఎలా రెడీ చేయాలి ఏమిటి అనేది చూద్దామండి. ఇలాగా పావు కేజీ వరకు నేను కాకరకాయలు అనేది తీసుకొచ్చాను. ఇలాగా మీడియం సైజు ఉన్నది తీసుకురండి, బాగుంటుంది. తొక్క చెక్క అవసరం లేదు. ఇక్కడ కడుగు ఇలాగా రౌండ్ రౌండ్గా చిప్స్లా కొయ్యాలి. అంటే సన్నగా తరుక్కోవాలండి, అలా అని చిన్నవి కాదు, రౌండ్ రౌండ్గా కట్ చేసుకోవాలి. అన్నీ కూడా ఇలాగే కట్ చేసుకోవాలండి. అప్పుడే మనకి చిప్స్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఈ కాకరకాయ చిప్స్కి కావాల్సింది మెయిన్ ఇంగ్రీడియంట్ ఉప్పు. రుచికి తగ్గంత ఉప్పు వేసుకోండి, ఎక్కువ అవుతే బాగోదు. దీంట్లోనే శనగపిండి అంటే ముక్కకు పట్టే అంత 1.5 స్పూన్ కానీ 1 టీ స్పూన్ కానీ మీ ఇష్టం. 1 స్పూన్ వరకు కారం, దాంట్లోనే కొన్ని వాటర్. అంటే ఎక్కువగా వేయకూడదు, ఎక్కువగా వేయొద్దండి, తక్కువగా వేసుకుంటూ చూస్తారు కదా, ఇలాగా వాటర్ కావాల్సినంత వాటర్ వేసుకుంటూ బాగా కలుపుకోవాలండి. అలా అని లిక్విడ్లా కాదు, అలా అని గట్టిగా కూడా కాదు, మీడియం. ఒక ముక్కకి శనగపిండి పట్టేటట్టు, అలా అని ఎక్కువగా శనగపిండి కాదు, తక్కువ శనగపిండితో తక్కువ ఆయిల్లో, అలాగే మనకి తక్కువగా చిప్స్ ఎలా రెడీ చేసుకోవాలి. ఇదే మనం బయట తీసుకొచ్చామంటే 50 రూపాయలు మినిమం 70 రూపీస్ అన్నా ఉంటుందండి. అదే ఇంట్లో అనుకోండి మనకి ఏమాత్రం ఖర్చు లేకుండా ఒక 20 రూపాయల్లోనే అయిపోయేటట్టు ఈ చిప్స్ అనేది రెడీ చేసి చూపిస్తాను, చూసేయండి. చూసారా, అదంతా కూడా ఉప్పు కారం అన్నీ కూడా ముక్క ముక్కకి బాగా పట్టాలండి. అప్పుడే మనకి కాకరకాయ చిప్స్ అనేది చాలా బాగా వస్తుంది. మన దగ్గర ఉండే కారం వచ్చేసి మనకు ఫుడ్ కలర్ అనేది యాడ్ చేయడం లేదు. మన ఇంట్లో వచ్చేసి కాశ్మీరీ కారం లాగే ఉంటుంది మన ఇంట్లో కారం. ఎందుకంటే ఇక్కడ కన్నడ మిరపకాయలండి, బళ్ళారి మిరపకాయలు చాలా బాగుంటుంది. సో కలర్ అనేది ఏగేటప్పటికి మనకి ఏగేటప్పటికి గోల్డెన్ కలర్ అనేది వచ్చేస్తుంది. కోటింగ్ అనేది మనం ఏమీ కంగారు పడవసరం లేదు. కాకపోతే బాగా కలుపుకోవాలండి. కావాల్సినంత కారం వేసుకోండి, మీకు సరిపోతే. చూడండి, ఇలాగా ఈ కలర్ వస్తే చాలండి. 1 by 1 మనం పకోడీలు ఎలాగైతే వేస్తామో చిప్స్ కూడా అలాగే అంటుకోదండి. ఎక్కువగా శనగపిండి వేస్తే అంటిపోతుంది. ఇక్కడ ఏం జరుగుతుందంటే 1 by 1 లిక్విడ్లా లేకుండా ఓన్లీ ముక్కకు పట్టుకున్నట్టు మాత్రమే మనం శనగపిండి అంటించాం.
చూసారా, ఇలాగా 1 by 1 ఇదే విధంగా అన్నీ కూడా మనం ఈ కాకరకాయ చిప్స్ అనేది వేసేసుకోవాలి. అప్పుడే కదా రోస్ట్గా బాగుంటాయండి. ఈ చిప్స్కి ఎక్కువగా పిండి పెట్టుకుంటా తక్కువగా మనకి కాకరకాయ చిప్స్ అనేది రెడీ అయిపోతాయి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మీ ఇంట్లో డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఇలా ట్రై చేసి ఒక్కసారి ఇవ్వండి. ఎప్పుడైనా బయట ఫుడ్ తినకుండా ఇలా ఇంట్లోనే చేసి పెట్టారంటే కనుక బాగుంటుంది. యాక్చువల్లీ ఆయిల్ ఫుడ్ తినకూడదు, కానీ ఇలాంటివి అయితే తినొచ్చు కదండి. చూసారా ఎంత బాగా వచ్చినాయో, కలర్ఫుల్గా, ఎమ్మీగా, టేస్టీగా ఉన్నాయి. చూడండి ఎంత బాగుందో కలరు. ఏగేటప్పటికి ఆటోమేటిక్లీ గోల్డ్ కలర్ అనేది వచ్చేస్తాయండి, మనం ఏమీ చేయవసరం లేదు. చూడండి ఎంత బాగా వచ్చిందో. మనకి మన ఇంట్లో కారాన్ని బట్టి కలర్ వచ్చేస్తాయండి ఆటోమేటిక్లీ. ఇలాగా నాకు 2 వాయిలు అయితే అయినాయండి. అంటే చిన్న పాత్రలో వేసాను కాబట్టి 2 వాయిలు. మీరు పెద్ద మూకుట్లో పెట్టుకున్నారంటే కనుక ఒకటేసారి అయిపోతాయి. ఇలాగైతే మనకి చిప్స్ అనేది రెడీ అయిపోయింది. చూసారా, ఇలా రెడీ అయ్యాక మీరు చూసారా చిప్స్ అనేది రెడీ అయింది కదా. ఎంతో ఈజీగా టేస్టీగా నేనైతే పైనుంచి కర్రీ లీఫ్ వేసాను. మీ ఇష్టం అండి, బాగుంటుంది. ఈ రెండు కూడా డయాబెటీస్కి చాలా మంచిది. ఈ కాకరకాయ చిప్స్ ఎలా వచ్చింది ఏమిటనేది కామెంట్ చేయండి. మన ఛానల్ని చూసి వదిలేయద్దండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.